10 నిమిషాల్లో ఎగ్ పులావ్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను, చూసే.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, so ఈ రోజు అయితే ఎగ్ పులావ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్కైనా అండ్ లంచ్ బాక్స్ రెసిపీకైనా ఇది చాలా సింపుల్ అనమాట. సో నేనైతే ఫస్ట్ 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో నేను ఇలాగా స్టవ్ ఆన్ చేసి అది హైలో పెట్టుకొని కుక్కర్ పెట్టుకొని దానిలో వాటర్ వేసి 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను. సో మీరు మామూలుగా కూడా ఉడకపెట్టుకోవచ్చు, బట్ అది ఎక్కువ time taking process and at the same time gas కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో అందుకని నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. సో ఒక 2 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టుకోండి. ఇప్పుడు నేను 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, పీల్ తీసేసుకొని. ఎందుకు పీల్ తీసేసుకొని ఇలా నానబెట్టానంటే మనం కట్ చేసేటప్పుడు అయితే మనకి కంట్లో నుంచి వాటర్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ నేను పీల్ తీసుకొని 2 ఆనియన్స్ అయితే పెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి పెద్దది వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకొని స్ప్రింగ్ అంటే I mean fried ఆనియన్స్లా వేయడానికి, ఇంకోటి వచ్చేసి మనం ఎగ్ పులావ్లో యూజ్ చేస్తాము. సో ఇందాక మనం ఉడికించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, సో వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సో ఇలా 4 సైడ్స్ పెట్టుకోండి. సో ఇట్లాగా 4 సైడ్స్ మనం ఘాట్లు పెట్టుకోవాలి. సో ఇలా ఘాట్లు పెట్టుకున్న గుడ్లలో ఫస్ట్ కారం వేసుకోవాలి. నేను కారం అయితే నాకు టేస్ట్కి తగినంత వేసుకుంటున్నా, మీరు కూడా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు చాలా తక్కువ తింటాను, సో అందుకని ఉప్పు తక్కువ వేస్తున్నా, మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. తర్వాత పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇవి మంచిగా కలుపుకోవాలి. సో నేను స్పూన్ యూజ్ చేస్తున్నా, మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా మంచిగా అంతా ఎగ్స్కి పట్టేలా కలుపుకున్న తర్వాత కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదని చెప్పేసి నేను ఇట్లాగే ఉంచేసుకుంటున్నాను. ఈ లోపు అయితే ఏం చేస్తున్నానంటే నేను కుక్కర్లో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను విజిల్స్ వచ్చేసి 3 విజిల్స్ వచ్చేసాక ఆపేసుకోండి అండ్ హైలో పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి టమాటాస్ ఇలా కట్ చేసుకున్నాను కదా, అవైతే మిక్సీ చేసుకుంటాను. మీ ఇష్టం, అది మిక్సీ చేసుకొని పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. నాకు అట్లా ఇష్టం లేదు కాబట్టి నేను పేస్ట్లా చేసుకుంటున్నాను. సో ఇట్లా మిక్సీ చేసుకుంటున్నాను పేస్ట్ కోసం. ఇవన్నీ తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఆకు, ఇవన్నీ బిర్యానీ సామాన్లు, జీలకర్ర తీసుకోండి. ఇంకా మీ దగ్గర స్టార్ అనైస్ ఉంటే అవి కూడా తీసుకోండి. నా దగ్గర లేవు ప్రెసెంట్, అందుకని తీసుకోలేదు. సో ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, ఎందుకంటే మనం ఎక్కువ పులావ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ వేడవ్వాలి. సో ఇందాక మనం టాస్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో అవి దీనిలో వేసేయాలి.
నెక్స్ట్ ఇలా వేపుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. ఇలా మంచిగా వేపుకున్న తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ ఇవైతే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి వేసుకోండి ఆనియన్స్. తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా బార్గా కట్ చేసి వేసుకోండి. మంచిగా కలపండి. ఇవి కొంచెం వేగాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మంచిగా కలపండి ఇది కూడా. సో ఇలాంటి కలర్ తీసుకుంటే కింద అంటకుండా ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. స్టీల్ అయితే అంటేస్తుంది. తర్వాత ఇందాక నేను పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. మీరు టమాటా పీసెస్ లాగైనా కట్ చేసి వేసుకోవచ్చు. సో ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. నేనైతే 2 పెద్ద టమాటాస్ అయితే తీసుకున్నాను ఈ పేస్ట్కి. నూనె పైకి తేలేంత వరకు ఉంచాలన్నమాట. అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇది వచ్చేసి ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, 1 స్పూన్ వచ్చేసి ఉప్పు. మీకు కారం ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇవన్నీ దీనిలో వేసేసుకోవాలి. మంచిగా దీన్ని కూడా కలిపేసుకోవాలి మొత్తం. తర్వాత ఇలా మంచిగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక చిన్న కప్పుతో, ఇంత కప్పుతో నేను వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో పోసేయండి, కలపండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఫస్ట్ ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇందాక మనం వేపుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే వేసుకోవాలి. కొత్తిమీర నేను ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకోండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ తీసుకోండి, ఇంత సైజు, హాఫ్ కట్ చేసుకున్నాను, పిండుకోవాలి. నిమ్మకాయ కూడా పిండేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే నిమ్మకాయ రసం మొత్తం కలవాలి కాబట్టి. తర్వాత ఇందాక మనం చేసుకున్న రైస్ అయితే దీనిలో వేసేసుకోవాలి. రైస్ అయితే వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. మీరు టాస్ చేయగలిగితే అదే బెస్ట్ అనమాట. సో టాస్ అయితే చేయండి, ఎందుకంటే ఎగ్స్ విడిపోకుండా. ఇలా వచ్చేదాకా మీరు కలుపుకోవాలి జాగ్రత్తగా, గుడ్లు విరగకుండా.
దానిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. సో ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ ఇదే అనమాట టేస్ట్కి ఇస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే. హీట్ అయిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను. నేను ఒక 1 సైజ్ పెద్ద ఆనియన్ తీసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. ఇంకా మీకు ఎక్కువ కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. బాగా బ్రౌనిష్ షేడ్ అయితే రావాలి. ఇంత ఫ్రై అయితే చాలు. ఇవి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ కొంతసేపు ఆగాలి, అప్పుడే క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడైతే మెత్తగానే ఉంటాయి. తీసుకొని పెట్టుకోండి, కొంచెం చల్లారి క్రిస్పీ అవ్వాలి. పెరుగు చట్నీ కోసం ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా ఉల్లిపాయలు. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో వేసుకోండి. అండ్ ఇంకొన్ని ఆనియన్స్ నేను మామూలుగా బిర్యానీ కోసం నంచుకోవడానికి కట్ చేసుకున్నా. పెరుగు వేసుకోవాలి. ఇది కలుపుకుంటూ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సో మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో అంతే, మనకి పెరుగు చట్నీ కూడా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్గా మనం వేసుకోవాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. సో ఇవే టేస్ట్ ఇస్తుంది, చాలా బాగుంటాయి. మనకి క్రిస్పీగా అయిపోయినాయి. సో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటే అంతే, మన ఎగ్ పులావ్ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా పెద్ద ప్రాసెస్ ఏం కాదు, బట్ టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఎగ్ పులావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసి నేర్చుకోండి. సో ఇంతే, మన ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.
రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.